ఈరోజు ఆణిముత్యం. మరణమాసన్నమైనను మనిషి చింత చెందు, మరణమాసన్నమైనను మనిషి చింత చెందు, తన వారి వీడుచున్నందువలన చావు తప్పదు నరునికే సరణినైన అనెడి జ్ఞానము కల్గబోదట్టి వేళ. విన్నారా? తన వారందరినీ విడిచిపోతున్నందుకు మరణ సమయంలో మనిషి బాధపడతాడు. ఆ సమయంలో ఏనాటికైనా చావు తప్పదనే జ్ఞానం అతనికి కలగదు. విన్నారు కదా? ప్రతి మనిషికి మరణం తప్పదు అనే జ్ఞానం లేకుండా తన వారిని వీడిపోతున్నానే అనే బాధ మాత్రం ఎక్కువ అవుతుందంట మనిషికి. చూశారా? మరొకసారి చదువుకుందామా ఆణిముత్యం? మరణమాసన్నమైనను మనిషి చింత చెందు, ఎందుకు? తన వారి వీడుచున్నందువలన చావు తప్పదు నరునికే సరణినైనయనెడి జ్ఞానము కల్గబోదట్టి వేళ. సరణినైనయనెడి జ్ఞానము కల్గబోదట్టి వేళ. విన్నారు కదా?